ఈరోజు మనం ఈ ట్రిప్లోని షిమ్లా నుంచి మనాలి వెళ్ళిపోతున్నాం. ఇవ్వండి ఇలాగ మంచి అందమైన టనల్స్ మధ్యలోంచి ఘాటీ సెక్షన్, సూపర్ ఘాటీ సెక్షను, అద్భుతమైన నదులు, ఇంకా మామూలు లేదు. మొత్తం జర్నీ చాలా బాగుంది. కాకపోతే ఇక్కడ ఒక ప్రాబ్లం ఉంది. ఏంటంటే మొత్తం రోడ్లు, హైవే అనేది అసలు లేదు, మొత్తం కొట్టుకెళ్ళిపోయింది. అయినా సరే మనం చాలా కష్టపడి వేరే వేరే రూట్ల్లోని చాలా టఫ్ టెరైన్స్లోంచి మనం ఈ జర్నీ చేసాము. ఈ వీడియో మాత్రం చాలా అద్భుతంగా ఉండబోతుంది. మీరు కూడా ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి. ఇదిగోండి ఎదురుగా నెలవంక ఆకాశం మీద మన జర్నీ స్టార్ట్ అయ్యింది. ఇప్పుడే మనం మనాలికి బయలుదేరాము. ఇంకా షిమ్లాలోనే ఉన్నాం. ఇలాగా ఇదిగోండి రోడ్లన్నీ కూడా ఇక ఇరుకు రోడ్లే. ఇంకా హైవే రావడానికి ఇంకా 40-50 కిలోమీటర్స్ దూరం ఉంది. ఇదిగోండి ఇది షిమ్లాలోని మెయిన్ మార్కెటు. ఇక్కడి నుంచే మనం అవుట్కి వెళ్ళాలి. చూడండి ట్రాఫిక్ కూడా చాలా ఎక్కువ ఉంది. ఒక వెహికలే పాస్ అయ్యేంత ప్లేస్ ఉంది. చూడండి రైట్ సైడ్ కూడా చాలా కార్లు, వెహికల్స్ ఆగిపోయి ఉన్నాయి. మనం కూడా స్లోగా జర్నీ చేస్తున్నాం. ఏదైనా సరే షిమ్లాలోని ఏ ఐటమ్ అయినా కొనుక్కోవాలనుకుంటే ఇదిగోండి ఈ మార్కెట్కే రావాలి. ఇప్పుడు మనం షిమ్లా నుంచి 100 కిలోమీటర్ల దూరం వచ్చాము. ఆల్రెడీ 100 వచ్చిన తర్వాత కూడా ఇంకా 628 చూపిస్తుంది. దానికి కారణం ఏంటంటే డౌన్ అనమాట. మనం షిమ్లా నుంచి కొండలన్నీ దిగాము. ఈ కారులోని రీజన్ అనే సిస్టమ్ ఉంది, దానివల్ల మైలేజ్ బాగా వచ్చింది. అంటే ఆల్రెడీ 100 అంటే 750, కంపెనీ వాడు ఇచ్చింది 650, కాకపోతే యాక్చువల్గా 400 వస్తుంది ఇది. కాకపోతే ఈసారి ఎక్కువ వచ్చింది. నైట్ అయిపోయింది కాబట్టి ఇక్కడ ఒక దగ్గర నైట్ ఎక్కువ ఒక దగ్గర రెస్ట్ చేసుకొని మళ్ళీ ఉదయం మళ్ళీ ట్రిప్ జర్నీ స్టార్ట్ చేద్దాం. ఇదిగోండి మార్నింగ్ లేచి బయలుదేరాం. ఇలాగా మీ ఎదురు కనబడుతుంది కదా, ఇదే నది అనమాట. మనకి మొత్తం జర్నీలో కంటిన్యూ అయ్యింది. ఒక సైడ్ లెఫ్ట్ సైడ్ ఉంటుంది, ఒక సైడ్ రైట్ సైడ్ ఉంటుంది. చాలా బాగుంటుంది. ఇదిగోండి ఇది ఇప్పుడు ఫస్ట్ టనల్ వస్తుంది. ఇలా టనల్స్ చాలా ఉన్నాయి, చాలా ఈ జర్నీలో చాలా టనల్స్ ఉన్నాయి. కాకపోతే ఏంటంటే ఇది ఫస్ట్ టనల్. ఇవి హైవే అనమాట, ఎక్స్ప్రెస్ హైవే వేసారు ఇది. చూడండి టనల్ చూడండి ఎంత బాగుందో, లైటింగ్ సెంట్రల్ లైటింగ్తోని సూపర్ ఉంది. ఇలా జర్నీ మాత్రం చాలా బాగుంది, టనల్స్తోని బాగుంటుంది. మనకి అప్పుడప్పుడు చూస్తే చాలా బాగుంటుంది. కానీ చాలా టనల్స్ చూసేవాము బోర్ కొట్టిన తర్వాత. కానీ ఇవన్నీ బయటికి రాగానే సూపర్గా అనిపిస్తుంది. ఇలా జర్నీ సాగుతూ కొండల మధ్యన చాలా బాగుంది. ఇవ్వండి ఇది రెండో టనల్ ఇది. కాకపోతే ఈ టనల్స్లోని ఒక ప్లస్ పాయింట్ ఏంటంటే లోపలికి వెళ్ళినప్పుడు ఒక సౌండ్ వస్తుంది జీ అని, అది సూపర్గా ఉంటుంది ఆ సౌండ్. ఏదైనా లారీ అలాంటి ముందు వెళ్ళినప్పుడు చాలా బాగుంటుంది.
ప్లస్ బయటికి వెళ్ళినప్పుడు అంటే టనల్ నుంచి మనం బయటికి వెళ్ళినప్పుడు ఒక సినిమాటిక్, అంటే ఒక మొన్న చూపెట్టాను కదా తాజ్మహల్ వీడియోలోని, అలాగా రియల్గా అవుట్ సైడ్కి వెళ్ళినప్పుడు కూడా మనకు ఒక సినిమాటిక్ వ్యూ ఇస్తుంది. ఇవ్వండి, ఇది మూడో టనలు. ఇవ్వండి, మూడో టనల్లోకి ఎంట్రీ అవ్వబోతున్నాం. మీకు ఇందాక చెప్పాను కదా సౌండ్ వినిపిస్తా అని. ఇవ్వండి, లారీ సౌండ్ వినండి, డిఫరెంట్గా ఉంటుంది అన్నమాట దీని వెనకాతల. ఇవ్వండి, ఇది చెప్పాను కదా సినిమాటిక్ వ్యూ అని. ఇవ్వండి వస్తుంది. అలాగా మనం బయటికి వెళ్తే ఇగో ఒక అద్భుతమైన లొకేషన్. ఇగోండి కనబడింది కదా, ఒక్కసారి బ్లర్లోంచి సూపర్గా వచ్చింది లొకేషను. ఇగోండి ఇలా మనకి వెళ్తూనే ఉన్నాయన్నమాట టనల్స్. ఈ పక్కనే చూస్తుంది డ్యామ్ బ్యాక్ వాటర్. ఇది ఇక్కడ చిన్న డ్యామ్లా కట్టారు, అందువల్ల ఇక్కడ నీరు నిలబడి ఉంది, లేకపోతే కంటిన్యూ పారుతూనే ఉంటుంది నీరు. దాని గురించి చూడడానికి ఇగోండి ఈ లెఫ్ట్ సైడ్ ఒక వ్యూ పాయింట్ పెట్టారన్నమాట, చిన్న రెస్టారెంట్లా పెట్టి బాగుంది. అక్కడికి ఎక్కి చూస్తున్న వాళ్ళందరూ చాలామంది చూస్తున్నారు. ఇవ్వండి ఇక్కడికి మన రోడ్ ఎండ్ అయిపోయింది, ఎక్స్ప్రెస్ హైవే అయిపోయింది. అందులోని లెఫ్ట్ సైడ్ మొత్తం అంతా కూడాను ల్యాండ్ స్లైడ్లు అయ్యాయి ఎక్కువ. ఇవన్నీ ఎదురు కనబడుతున్నాయి కదా, ఇక్కడ నుంచి న్యూ టనల్స్ కన్స్ట్రక్షన్ అవుతుంది. ఈ టనల్స్ని కన్స్ట్రక్ట్ చేయడానికి చాలా కష్టం, చాలా వేల కోట్ల రూపాయలు ఖర్చు అవుతుంది. పెద్ద పెద్ద మిషనరీ ఇంపోర్ట్ చేసుకోవాలి. అయినా సరే గవర్నమెంట్ మన గురించి అంటే మన ప్రయాణాలు సాఫీగా సాగడానికి, తొందరగా అయిపోవడానికి తయారు చేస్తున్నారు. చాలా చాలా రిస్క్ పని ఇది. ఇక్కడ ఎవరు చేసినా పనులకు కూడా లైఫ్ రిస్క్ ఎక్కువ ఉంటుంది. కాకపోతే ప్రజలకు మాత్రం హ్యాపీగా ఉంటుంది జర్నీ చేయడానికి. అదే ఇక్కడ నుంచి ఇంకా ఇవన్నీ ఎదురు కనబడుతున్నారు కదా బైకర్స్, వీళ్ళందరూ మనాలి వెళ్ళి అక్కడి నుంచి లే లడాక్ వెళ్ళి అలాగా జమ్మూ కాశ్మీర్ వెళ్ళి మొత్తం రౌండ్ ట్రిప్ వేసుకుని ఢిల్లీ వస్తారు. ఇది కూడా ట్రిప్ బైక్ మీద చేసినా కూడా సూపరు. ఇలాంటి ట్రిప్పే నేను 2 years back కార్లో చేశాను అనమాట. కాశ్మీర్ టు మళ్ళీ మనాలి మొత్తం హోల్, అంటే ఇంటి నుంచి మళ్ళీ మొత్తం అనమాట అలా రౌండ్ వేసుకొని ఒక 20 days trip. అప్పుడు మనం ఛానల్ పెట్టలేదు కాబట్టి అప్పుడు ఆ వీడియోస్ లేవు మన దగ్గర. కొన్ని లెఫ్ట్ సైడ్ నుంచి కనబడుతున్నాయి కదా ఇవి, పైన టాప్ నుంచి రాళ్ళు మన మీద పడ్డాయి అనుకోండి చాలా డేంజర్. ఇవే ల్యాండ్ స్లైడింగ్ అవుతుంటాయి అన్నమాట, ఇవే రాళ్ళు లెఫ్ట్ సైడ్వి. అలాగని రైట్ సైడ్ ఏమైనా బాగుంటుందా అంటే రైట్ సైడ్ ఇంకా డేంజరు. ఇంకా లెఫ్ట్ సైడ్ నుంచి ఏ రాయి పడినా సరే పర్వాలేదు, కానీ రైట్ సైడ్ మాత్రం ఒకవేళ పొరపాటున కానీ కిందన పడ్డామా ఇంకా మన పని అయిపోయినట్టే, ఇంకా ఎవరు కాపాడడానికి కూడా రాదు, వెహికల్ కూడా పైకి రాదు, అంత డేంజరు. కాకపోతే చూడండి స్ట్రైట్గా ఏదో ఈ కొండ మధ్యలోంచి నీరు వెళ్తున్నట్టు ఉంది, కానీ ఈ లెఫ్ట్ సైడ్ నుంచి వస్తుంది అనమాట మొత్తం అంతా కూడా వాటరు. ఇగోండి ఈ రైట్ సైడ్, ఇగోండి ఇక్కడైతే రైట్ సైడ్, సారీ రైట్ side నుంచి ఇగోండి ఇలాగా రైట్ సైడ్ నుంచి వాటర్ వచ్చి అలా టర్నింగ్ అనమాట. కాకపోతే మన వ్యూ ఏంటంటే డైరెక్ట్గా వెళ్తున్నట్టే అనమాట.
ఇలాగ జర్నీ మాత్రం చాలా బాగుంటుంది. ఎవరైనా రండి మనాలి. మనాలి వస్తే బైక్ ఆర్ కార్ రైడ్ సూపర్గా ఉంటుంది. కాకపోతే ఇలా చేయకపోయినా సరే మనకి ఒక బస్సులోనో ఫ్లైట్లో కూడా రావచ్చు ఇక్కడికి, చాలా బాగుంటుంది. ఇగోండి అక్కడ టనల్స్ చూసాం కదా, ఆ టనల్స్ ఇక్కడికి ఎండ్ అవుతున్నాయి. మళ్ళీ మధ్యలో కొండలో కొండల మధ్య దింపడం ఎందుకని బ్రిడ్జ్ కట్టారు. ఇగోండి రెండు రెండు హైవేలు అనమాట. ఇగోండి లెఫ్ట్ సైడే చిన్న నది వస్తుంది దాని మధ్యలోంచి. ఇగోండి బ్యాక్ సైడ్ కూడా చిన్న వాటర్ పైనుంచి వస్తుంది. ఇగోండి ఇది cable bridge. First cable bridge మేము చూసాము. చాలా పెద్దగా ఉంది, హ్యూజ్గా ఉంది కేబుల్ బ్రిడ్జ్. చాలా పెద్ద పెద్ద పిల్లర్స్ ఒక్కటే అనమాట. ఇక్కడ పిల్లర్ వేస్తే మళ్ళీ లాస్ట్ వరకు ఇంకా మధ్యలో ఏం లేదు. ఎందుకంటే ఇక్కడ నది చాలా లోతుంది, కిందని దగ్గర దగ్గర ఒక 200 అడుగులు పైనే ఉంది, అంత లోతుంది. ఇగోండి ఈ పక్కకి ఇలా వెళ్తే ఇగోండి కనబడుతుంది కదా, పాత మనుషులు నడడానికి ఒక బ్రిడ్జ్ ఉండేదన్నమాట ఇంతకుముందు. అది పూర్వం, ఇప్పుడు ఎవరు దాని మీద తిరగట్లేదేమో, అది కూడా చాలా పాత పడిపోయి ఉంది. ఈ బ్రిడ్జ్ కట్టక ముందు దాని మించి నడిచేవారు ఆ బ్రిడ్జ్ అనమాట, ఓన్లీ మనుషులు తిరిగే వరకే. తర్వాత చూసారు కదా ఎంత లోతుందో, అందుకే కేబుల్ బ్రిడ్జ్లు కట్టేది కారణం అదే, పిల్లర్స్ వేయలేము ఇంకా మనం, చాలా లోతు ఉంటుంది. అందులోని ఈ నది ఎప్పుడు పారుతూనే ఉంటుంది అనమాట. ఎందుకంటే సమ్మర్ రెయినీ సీజన్లో ఎలాగ రెయిన్ పడుతుంటుంది, సమ్మర్ సీజన్లోని మన నదుల్లాగా తగ్గదు. అప్పుడు ఏంటంటే మంచు కొండలు కరిగి ఇంకా నీరు కంటిన్యూ వస్తూనే ఉంటుంది అన్నమాట, ఎప్పుడూ నీరు ఆగదు. ఇవన్నీ ఇలాగా ఇవన్నీ అలాగే మనం జర్నీ చేసుకుంటూ ఇవన్నీ అటు ఇటు వాల్స్ అన్నమాట, సెక్యూరిటీ వాల్స్, నదిలో పడిపోకుండా ల్యాండ్ స్లైడ్ అవ్వకుండా కట్టారు. ఇవన్నీ మళ్ళీ ఇంకో టనల్ వస్తుంది. కాకపోతే చాలా టనల్ అయిపోయి చాలా టనల్స్ ఉన్నాయి, మీరు కూడా మాటి మాటికి చూస్తే బోర్ అయిపోతారని ఇంకా టనల్స్ గురించి చెప్పట్లేదు. కాకపోతే టనల్స్ జర్నీ మాత్రం చాలా బాగుంటుంది. ప్రతిసారి కూడాను ఎవరైనా సరే ఆ 5 minutes అవనండి, 6 minutes అవనండి, టనల్ జర్నీ బాగుంటుంది. ఇవన్నీ పైనుంచి చూశారు కదా, ఆ టనల్ నుంచి బయటికి రాగానే మళ్ళీ ఫుల్ ఫ్లెడ్జ్డ్గా పైన అంతా పెద్ద బ్రిడ్జ్ వేసేసారు అనమాట. అంటే కింద నుంచి ఇంకా వెళ్ళడానికి లేదు, అంటే స్పీడ్గా వెళ్ళిపోవచ్చు మొత్తం అంతా కూడా. కాకపోతే ఇక్కడికి వచ్చిన తర్వాత మనకి చాలా డస్ట్ అనమాట. ఎనీ టైము ఎక్కడైనా తిరగండి, నైట్ ఒక నైట్ కానీ ఒక 1 అవర్ కానీ వైపర్ అయిపోయినా సరే మొత్తం గ్లాసు బండి అంతా డస్ట్ డస్ట్, ఏదో పౌడర్ కట్టుకున్నట్టే మొత్తం. ఈవెన్ రైట్ సైడ్ చూసారు కదా, అదే నది. ఇందాక నుంచి జర్నీ అలా నది పక్కనే వేసుకెళ్ళారు మొత్తం రోడ్డు అంతా ఈజీ ఏమో, అంటే నది కూడా పైకి అలాగా మనాలి వరకు ఉంది కాబట్టి నది పక్కనే వేసుకెళ్ళారు. ఇక నీరు కూడా బాగా బురదగా వస్తుంది, పైనుంచి కొట్టుకొని వస్తుంది. ఇక్కడ వరకు మా జర్నీ బాగా జరిగింది. ఇక మీదటే చెప్పారన్నమాట, రోడ్లు పైన కొట్టుకెళ్ళిపోయాయి అనేసి. చూద్దాం ఎలా ఉందని. ఇదిగోండి, ఇది ఎదురుగా చూస్తున్నారు కదా, ఇదే వెరైటీ టనల్. ఇంకా టనల్ చూపెట్టకూడదు అనుకున్నా కానీ ఈ టనల్ చాలా డిఫరెంట్ టనల్ అనమాట. మొత్తం అంతా ఏదో గుహలాగా మొత్తం సెట్ వేసినట్టుంది, మొత్తం పైనుంచి వాటర్ కారుతుంది. చాలా బాగుంది ఈ టనల్ మాత్రం, డిఫరెంట్ టనల్. మరి వర్క్ అవ్వలేదు లేకపోతే ఈ వర్క్ చేయలేక ఇలా వదిలేసారో మనకు తెలియదు. కాకపోతే మొత్తం అంతా ఒక గుహ అనమాట, ఒక దెయ్యాలు ఉంటాయి చూడండి, దెయ్యాల గుహలో అలా ఉంది. చాలా చీకటి, లైట్లు కూడా లేవు, ఎక్కడో ఒక్కొక్క లైట్ ఉంది. కాకపోతే చూడడానికి మాత్రం డిఫరెంట్గా ఉంది, చాలా బాగుంది. ఈ టనల్లోనే నాకు హ్యాపీ అనిపించింది మిగతా టనల్ కంటాను. ఎందుకంటే పైనుంచి వాటర్ అలా పడుతూనే ఉందన్నమాట, ప్లస్ చీకటిగా ఉంది. సూపర్ సూపర్. ఇది చీకటి టనల్, ఇది చీకటి, చిమ్మ చీకటి. భయం భయంగా ఉన్నది ఈ టన్నల్లో పరిస్థితి. ఇవన్నీ భానుతార్ ఎయిర్పోర్ట్ ఏరియా ఇది. ఇక్కడ నుంచి ఎయిర్పోర్ట్ 2.5 కిలోమీటర్స్. ఇది కుల్లులో ఉంటుంది. మనం స్ట్రైట్గా మనాలి వెళ్ళాలి. మణికర్ణ వెళ్ళాల్సిన వాళ్ళు రైట్కి వెళ్తారు. ఇవన్నీ ఇదంతా కూడాను కుల్లు డిస్టిక్, కుల్లు ఏరియా అనమాట. వెనకాతల మేఘాలు తెల్లగా పైన ఎగురుతున్నట్టు కనబడుతున్నాయి కదా, అవన్నీ మంచు కొండలు. వెనకాతల మంచు కరిగి వాటికి అవి మేఘాలు అలా తయారవుతాయి అన్నమాట. ఇక్కడ చూడండి, ఇక్కడ ఎక్కడ కూడా మేఘాలు ఉండవు ఆకాశం మీద, అలా దూరంగా కనబడుతుంది. ఇప్పుడు మనం కుల్లు ఊరు దాటుతున్నాం అనమాట. లెఫ్ట్ సైడ్ ఉన్నదంతా కుల్లువే. ఇవ్వండి, ఇక్కడ నుంచి మనం ఇంకా నెక్స్ట్ వెళ్ళిపోయేది మనాలి అనమాట. మనాలి కుల్లుకి కేవలం ఒక 30 కిలోమీటర్స్ డిస్టెన్స్ ఉంటుంది. చాలామంది ఇగో కుల్లుకి వచ్చి కుల్లులో ఎయిర్పోర్ట్లో దిగి ఇక్కడ నుంచి మనాలి వెళ్తారు. ఇవన్నీ ఎదురుగా బోర్డు ఉంది కదా, అది మెయిన్. ఇక్కడ ఎటు నుంచి ఎటు వెళ్ళాలి అనేది బోర్డ్స్ ఉన్నాయి. కాకపోతే ఏం జరిగిందంటే ఇక్కడికి రోడ్ కట్ అయిపోయింది మొత్తం, మాకు తెలీదు, ముందుకు వచ్చేసాం కొంచెం. ఈ రైట్ సైడు చిన్న రోడ్డు ఒకటి ఉందన్నమాట. ఇవ్వండి, ఇలాగా కట్ అయిపోయి మొత్తం కొట్టుకుపోయింది, అసలు ఏం లేదు. బస్సులు కూడా ఇక్కడ వరకే స్టాప్. ఇక్కడ నుంచి 30 కిలోమీటర్స్ నుంచి మళ్ళీ ఏదైనా కారు లేకపోతే లోకల్ ఏమైనా వెహికల్స్ చూసుకొని వెళ్ళాలి. కానీ ఇంక ఇక్కడికి ఏదైనా బస్సు ఇక్కడికి వచ్చి ఇక్కడ దిగిపోవాల్సిందే, స్టాప్ అయిపోయింది అనమాట. అంటే బస్సులు వెళ్ళే రూట్ కాదు మనం ఇప్పుడు వెళ్ళబోయేది, చాలా ఇరుకు రోడ్డు, చాలా బ్యాలెన్స్డ్ కూడా వెళ్ళాలి, చాలా డేంజర్ రోడ్డు. కాకపోతే ఇలా ఒక్క దగ్గర కొట్టలేదు, మొత్తం ప్రతి 20-30 కిలోమీటర్కి 20-30 కిలోమీటర్కి అలాగా హైవే మొత్తం కొట్టుకుపోయింది టిల్ మనాలి వరకు కూడాను.
కాకపోతే ఏంటంటే ఒకటి అదృష్టం, ఇప్పుడు మనం ఈ 3-4 డేస్ అవుతుందట రీస్టోర్ అయ్యి రోడ్డు, కాబట్టి మనం వచ్చాం. అదే మనం 1 వీక్ బ్యాక్ వచ్చి ఉంటే అసలు మనకి Manalitrip అవ్వకపోను. ఇదో ప్లస్. ఇగోండి వచ్చేసాం మనాలి దగ్గర దగ్గరలో ఉన్నాం మనం. ఇగోండి ఆల్రెడీ యాపిల్ ఇది. తర్వాత ఇగోండి ఇవన్నీ కూడా రెండు రకాలు కొత్త కొత్త అంటే మంచు ప్రదేశాల్లో ఉన్న ఫ్రూట్స్ అన్నీ అనమాట. ఇవన్నీ కూడా పార్సిమన్ తోటలు. పార్సిమన్ అంటే మన టమాటా పళ్ళలో ఉంటాయి, చాలా బాగుంటాయి. మన దగ్గర అయితే 400 500 అలాగా కిలో ఉంటాయి, కానీ ఇక్కడైతే ఒక్కొక్కటి 10 రూపీస్ అంతే, చాలా చీప్ ఇక్కడ పండుతాయి కాబట్టి. ఇవన్నీ అన్నీ కూడా చెక్క ఇల్లులు. ఇవన్నీ ఇప్పుడు చూస్తున్నారు కదా లొకేషను సూపర్గా ఉంది. ఇక్కడ అంతా కూడా ఎంతెంత పెద్ద చెట్లు ఉన్నాయి చూసారా, మొత్తం చాలా అద్భుతంగా ఉందన్నమాట ఈ ఏరియా మాత్రం. అసలు ఎక్కడ వేరే చెట్టు అనేది లేదు, అన్నీ ఇవే చెట్లు. ఏమో ప్లాంటేషన్ చేసారేమో కానీ ఏ 100 సంవత్సరాలు అయి ఉంటాయి. మీ కెమెరా ఇలా కనబడుతున్నాయేమో కానీ ఒక్కొక్కటి అయితే మనం 3 ఫీటు 2 ఫీటు అంతకంటే ఎక్కువ లావు ఉన్నాయన్నమాట, ఇలా స్ట్రైట్గా. చాలా బాగుంది. ఇంకా వచ్చేసాం మన దగ్గర దగ్గరికి మనం. ఇంకా ఈ జర్నీ అయితే మాత్రం రోడ్ ట్రిప్పు చాలా బాగా అయింది. కాకపోతే ఏంటంటే కొంచెం ఇబ్బంది పడ్డాం. కాకపోతే ఆ ఇబ్బందిలో కూడా బాగుంటాయి. ఇలాంటి రిస్క్ జర్నీ చేస్తుంటేనే మనకి థ్రిల్లింగ్గా ఉంటుంది అని నేను ఫీల్ అవుతుంటాను. మీరు కామెంట్ చేయండి, మీకు కూడా అలాగే ఇష్టం లేదా. ఇగోండి మనాలి వచ్చేసాం మనం. ఇగోండి కొట్టుకెళ్ళిపోయి ఇగోండి ఆ లెఫ్ట్ సైడ్ కనబడుతున్న వెహికల్స్ హైవేని అలా పార్కింగ్ చేసి వదిలేశారన్నమాట. అక్కడికే లాస్ట్. ఇక మనాలి కూడా అటుకి ఇటు కనెక్షన్ లేదు. ఇగోండి ఇప్పుడు వెళ్తున్నాం మనం, ఏదైతే ఈ మట్టి రోడ్డు వెళ్తున్నాం కదా అదే మొత్తం కనెక్షన్ అనమాట. ఇంకో కనెక్షన్ లేదు, రెండో వెహికల్ కూడా రాదు. మళ్ళీ అవతల వెహికల్ పోలీసులు ఆపితే మళ్ళీ మనం ఆ వెహికల్ నుంచి యువతలకి రావాలన్నమాట. అంటే 24 అవర్స్ డ్యూటీ చేస్తూనే ఉన్నారు పోలీసు వాళ్ళు ఇక్కడ. ఇది ఈ ట్రిప్కి. ఇది ఇప్పుడు మనాలి వచ్చాం కాబట్టి ఇప్పుడు మనాలి లోకల్ ట్రిప్ అంతా కూడా నెక్స్ట్ వీడియో చెప్పబోతున్నాను. ఈ వీడియో నచ్చినట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి. ఎవరైనా టూరిస్ట్ ఇంట్రెస్ట్ ఉన్న మీ ఫ్రెండ్స్ ఎవరైనా ఉంటే షేర్ చేయండి. Thank you very much.